హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, very very good morning అండి. టీ తాగారండి? నేనైతే టీ టీ తాగుతున్నామండి. ఇప్పుడే పూజ అయిందండి, టీ తాగుతున్నామండి. చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే పూజ అయింది మాదైతే. చూడండి, ఇంతకుముందే పూజ చేశానండి. ఏ ఎల్లమ్మ దేవత. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే పూజ చేశాను. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది నా పూజ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, తులసమ్మ కాడ పూజ అయిపోయింది. చూడండి, తులసమ్మ చెట్టు పూజ చేశాను. ఓకే ఫ్రెండ్స్, నాదైతే ఈరోజు పూజ కంప్లీట్ అయింది. Okay friends, bye.